చిత్తూరులో మైనర్ బాలికపై గ్యాంగ్ రేప్ చేసిన కేసులో ముగ్గురు నిందితుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల్ని రోడ్డుపై నడిపించుకుంటూ కోర్టుకు తీసుకెళ్లారు. దాంతో పోలీసుల తీరును స్థానికులు మెచ్చుకుంటున్నారు. తప్పు చేసిన వారికి కఠిన శిక్ష విధించాలని డిమాండ్ చేస్తున్నారు. ఒంటరి మహిళలు, ప్రేమ జంటల్ని లక్ష్యంగా చేసుకుంటూ నేరాలకు పాల్పడుతున్న వారిని పాల్పడుతున్నారని పోలీసులు గుర్తించారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రవివర్మ అందిస్తారు. రవివర్మ,
ఎస్ సింధు, చిత్తూరులో సంచలనం రేకెత్తినటువంటి గ్యాంగ్ రేప్ మహిళ మైనర్ బాలిక మీద గ్యాంగ్ రేప్ ఘటన ఎట్టకేలకు పోలీసులు నిందితులను అరెస్ట్ చేశారు. ముఖ్యంగా తిరుపతి చిత్తూరులోని నగరవనంలో అంటే నగరవనంలో సేద తీరేందుకు వెళ్తున్నటువంటి మహిళలను, ఒంటరి మహిళలను, అలాగే ఈ ఒంటరి ప్రేమ జంటలను గుర్తించి వారిని ఆసరాగా చేసుకుని వీరు ఇలాంటి అఘాయిత్యాలకి ఒడిగడుతున్నారు. ముఖ్యంగా ఒంటరి మహిళలు దొరికినట్లయితే వారి మెడలో ఉన్నటువంటి బంగారు గొలుసును చైన్ స్నాచింగ్ చేస్తూ వాళ్ళని బెదిరించడం, అలాగే వాళ్ళని లోపరుచుకోవడం, ఇలాంటి ఘటనలు అయితే చూస్తూ వస్తున్నారు. ఇటీవల గత నెల ఇరవై ఏడవ తేదీన చిత్తూరులోని నగరవనంలో ఈ ఘటన జరిగింది. మైనర్ బాలికను ఓ ప్రేమ జంట అగా ఒంటరిగా ఉండదాన్ని గుర్తించినటువంటి ముగ్గురు యువకులు పొలపన్ని వారిని బెదిరించి లోబర్చుకొని అంటే ప్రియుని దూరం చేసి ప్రియురాల్ని అఘాయిత్యానికి ఒడిగట్టారు. మైనర్ బాలిక ఆ మీద అఘాయిత్యానికి ఒడిగట్టడంతో స్థానికులు దీన్ని గుర్తించి వాళ్ళకి దేహశుద్ధి చేశారు. దేహశుద్ధి చేయడమే కాకుండా పోలీసులకు సైతం అప్పగించారు. అయితే ఒక దశలో పోలీసులు రాజకీయ ప్రమేయంతో వీళ్ళ పో వెనకడు వేసేందుకు ప్రయత్నించినా కూడా అయితే ఈ కథనాన్ని మొదటిసారిగా ప్రైమ్ నైన్ వెలుగులోకి తేవడంతో ఒకసారిగా పోలీసులు సైతం బాధితులకు న్యాయం చేయాలని చెప్పేసి దృక్పథంతో కేసు నమోదు చేసి విచారణ అయితే చేపట్టారు. ఆ ముగ్గురు నిందితుల్ని ఇవాళ అరెస్ట్ చేశారు. ముఖ్యంగా మహేష్, కిషోరు, హేమంత్ అనే ముగ్గురు నిందితులను కూడా ఇవాళ అరెస్ట్ చేశారు. అంటే ఎస్పీ కార్యాలయం నుంచి కోర్టు దాకా నడుచుకుంటూ తీసుకెళ్లారు. ఈ పోలీసులు చేసిన తీరును యావత్తు చిత్తూరులోని ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి అకృత్యాలకు పాల్పడినటువంటి యువకులకు ఇలాంటి ఘటన విధించాలి, మరింత అట్లా అసలు వాళ్ళు అర్ధ అర్ధనగ్న ప్రదర్శన అర్ధ అర్ధనగ్న ప్రదర్శనగా తీసుకెళ్లాలని చెప్పేసి స్థానికులు కూడా ఒక దశలో పట్టుబట్టారు. అయితే కోర్టు సూచ కోర్టు పరిధిలోకి తీసుకెళ్లేటప్పుడు అలాంటి అలాంటి ఇవి చేయకూడదు కాబట్టి అందుకనేసే వాళ్ళని నడుచుకుంటూ తీసుకెళ్లారని చెప్పేసి పోలీసులు అయితే సూచించిన ప్రజలకైతే అలా సమాధానం ఇచ్చారు. ముఖ్యంగా చిత్తూరు నగరంలో ఎప్పుడూ ఎలాంటి ఘటన చోటు చేసుకోలేదు. అలాంటి చిత్తూరు నగరంలో మైనర్ బాలిక మీద అఘాయిత్యానికి ఒడిగట్టినటువంటి ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఒక దశలో ఈ కేసుని రాజకీయం చేసేందుకు ప్రయత్నం చేశారు కొంతమంది. అయితే ఇది రాజకీయాలకు అతీతంగా వ్యవహరిస్తామని చెప్పేసి చిత్తూరు ఎస్పీ గట్టిగా స్పందించడంతో ఎట్టకేలకు ముగ్గురు నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు. కేసు దర్యాప్తు చేశారు. ఈ దర్యాప్తులో అనూహ్యమైన విషయాలు కూడా కొన్ని బయటపడ్డాయి. దాదాపు ఇదివరలోనే ఇలాంటి అకృత్యాలకు ఐదు మంది యువత, ఐదు మంది యువతులను అకృత్యాలకు ఒడిగట్టి ఆ యువతులను కూడా అత్యాచారానికి ఒడిగట్టినట్టు కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మొబైల్స్లో దృశ్యాలను చిత్రీకరించిన ఆధార వాటి ఆధారంగా కూడా గుర్తించారు. వాటిగా వాటి ఆధారంగా గుర్తించి వారి దగ్గర కూడా వాంగ్మూలం తీసుకున్నారు. ఇలాంటి అఘాయిత్యాలకు గత ఐదు నెలలుగా జరుగుతూ వస్తూ ఉంది చిత్తూరులో చిత్తూరులోని నగరవనంలో. ఇలాంటి కొంతమంది తెలిసి బయట చెప్పుకుంటే పరువు పోతుందనే భావంతో తాము పోలీస్ స్టేషన్ దాకా రాలేదు అని చెప్పేసి భయ తల్లిదండ్రులు కూడా వాపోయారు. ఇలాంటి ఘటనలు అకృత్యాలకు పాల్పడినటువంటి వారిని కఠినంగా శిక్షించాలి. అలాంటి వారికి ఉరిశిక్ష విధించినా కూడా ఉరిశిక్ష విధించ విధించాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా కొంతమంది బాధితులైతే వ్యక్తం చేశారు పోలీసుల ముందర.
ఎస్ రవివర్మ
ఈ మేరకు ఇవాళ ఎట్ట ఎట్టకేలకు చెప్పండి సింధు.
ఎస్ రవివర్మ అంటే పోలీసులు చేసిన ఈ చర్య అంటే నిందితుల్ని బహిరంగంగా రోడ్డుపై నడిపించడం నిజంగా అభినందనీయమని చెప్పాలి. ఇకనైనా సిగ్గు తెచ్చుకొని ఇలాంటి చర్యలు ఆగాలని, సంఘటనలు ఆగాలని మనం కూడా కోరుకుందాం. ఇక విచారణలో ఎలాంటి విషయాలు బయటకు వచ్చే అవకాశం కనిపిస్తోంది?
అంటే ఇదివరలో చేసినటువంటి విచారణలు, ఇదివరలో ఇలాంటి అకృత్యాలు దాదాపు ఐదు ఘటనలు చోటు చేసుకున్నాయి. వాటికి సంబంధించిన ఆధారాలు కూడా సేకరించారు. చిత్తూరు నగరంలోనే కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇలాంటి మహిళలు, ఒంటరి మహిళలను చైన్ స్నాచింగ్ పాల్పడినటువంటి ఘటనలు, అలాగే కొంతమంది మహిళలను లోబరుచుకొని బెదిరించి వాళ్ళని వారిని కూడా అత్యాచారం ఒడిగట్టినటువంటి ఘటనలు, ఇలాంటివన్నింటినీ కూడా వాళ్ళు అత్యాచారం చేసిన వాటిని పోలీసులో చిత్ సారీ మొబైల్లో చిత్రీకరించడం, ఇలాంటి ఫొటోస్ తీయడము, ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు. ఇలాంటి అకృత్యాలకందరికీ కూడా ఈ కామాంధులు ఒడిగట్టారు. వాటన్నిటిని ఆధారంగా చేసుకొని వాళ్ళ వాళ్ళ దగ్గర కూడా స్టేట్మెంట్ అయితే రికార్డ్ చేశారు. దానికి అనుగుణ దానికి ఆధారంగానే ఇవాళ కేసు కఠినమైంది. కఠిన ఫోక్సో చట్టం కూడా ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. అలాగే మైనర్ బాలికల మీద అఘాయిత్యాలకు పాల్పడిన అదొక కేసు. అలాగే ఈ నిన్న జరిగినటువంటి ఘటనలో ఎస్సీ వర్గానికి చెందినటువంటి మైనర్ బాలిక కావడంతో S C S T case atrocity case కూడా నమోదు చేశారు. ఇలాంటి పలు సెక్షన్స్ కింద కేసు నమోదు చేసి ఈ ముగ్గురిని కఠినంగా శిక్షించి శిక్ష పడేలా పోలీసులు అన్ని రకాల పకడ్బందీగా ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఇవాళ కోర్టుకు తరలించారు. కోర్టుకు తరలించే క్రమంలోనే వారిని కాలినడకన తీసుకెళ్ళ తీసుకెళ్తుండగా పోలీసుల తీరును యావత్ చిత్తూరు ప్రజలందరూ కూడా అభినంది అభినందిస్తూ అభినందిస్తూ హర్షం వ్యక్తం చేశారు. ఇలాంటి దోషులకు ఇలాంటి గుణపాఠం చేయాలి, వీరిని ఇంకా కఠినంగా శిక్షించాలి, పోలీసులు ఇంకా దారుణంగా వ్యవహ వాళ్ళ పట్ల వ్యవహరించి వాళ్ళకి గుణపాఠం వచ్చేలా చూడాలి. ఈ వీళ్ళ వీళ్ళకి పడే శిక్ష చూసి చిత్తూరు నగరంలో ఏ యువకుడు కూడా అలాంటి కార్య అలాంటి అఘాయిత్యాలకు ఒడికట్టకూడదు, భవిష్యత్తులో ఇది ఒక గుణపాఠంగా ఉండాలని చెప్పేసి చిత్తూరు ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. పోలీసుల తీ తీరును స్వాగతిస్తున్నారు. Sindhu.
Right, thank you Ravi Varma.
అలాంటిదేం లేదు, గట్టిగానే గస్తీ చేస్తున్నాము, టీంలు డివైడ్ చేస్తున్నాము, పంపిస్తున్నాము. కొన్ని కొన్ని సమయాల్లో కొన్ని ఏరియాలలో ఫోకస్ తగ్గిపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఆల్వేస్ ప్రతి ఏరియాను కూడా ఉన్న పోలీసులతో అన్నీ కవర్ చేయలేము. కొద్దిగా మేము ఇటు నుంచి కూడా ఈ సంఘటన తర్వాత మాకు కూడా ఒక బాధ్యత పెరిగింది. ఖచ్చితంగా ఇలాంటి జరుపుకోకుండా ఇట్లాంటి ఏరియాలన్నీ ఐడెంటిఫై చేసి ఇంకా జాగ్రత్తగా మా పోలీసులను కూడా అది అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు.
అంటే అనేటువంటి విమర్శలు కూడా ఉన్నాయి.
వాళ్ళ పేరెంట్స్ ముందుకు రానందువల్ల అబ్బాయి ముందుకు వచ్చాడు కాబట్టి మేము అబ్బాయి ఇచ్చిన యొక్క కంటెంట్స్ ప్రకారం కేసు కట్టినాం. సంఘటన జరిగే ట్వంటీ ఫిఫ్త్, మనకు వచ్చి నోటీస్కి వచ్చిన ట్వంటీ నైన్త్ ట్వంటీ నైన్త్ అబ్బాయి మనం ఏ కంటే ఏ కంప్లైంట్ ఏమైతే రాసుకోవచ్చో దాని ప్రకారం నమోదు చేసాము. కంటిన్యూస్గా ఇమ్మీడియట్గా మేము మళ్ళా ఫర్దర్ బాధ్యత ఎవరైతున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళినాము. మళ్ళీ వాళ్ళు విత్ ఇన్ అవర్స్లోనే వాళ్ళని మేము వన్ స్టాప్ సెంటర్కి తీసుకురాగలిగినాము. కేసులో సంబంధిత నమోదు కేసు నమోదు. కాబట్టి దీంట్లో పోలీసుల వైపు నుంచి ఎలాంటి ఒకవేళ ఏదైనా కేసు ఆఫ్టర్ కంప్లీషన్ అప్పుడు వాళ్ళు రిలైజ్ అయినా మనం చెప్తాం. ఒక ఇప్పుడు విత్ ఇన్ the టైంలో వాళ్ళు రిలైజ్ అనే విషయం మనం చెప్పలేము. భద్రతా లోపాలపైన ఖచ్చితంగా మేము ఆ డిపార్ట్మెంట్కి రిపోర్ట్ అనేది పెడతాం. ఎస్ కరెక్ట్, వన్ టౌన్లో చేయడం జరిగింది.
ఏ సార్ అది?
సేమ్ అతను వచ్చి ఓన్లీ నగలు దోచుకొని బెదిరించి పంపించడం రకము రీసెంట్గా చేసినారు. ఇలాంటివి ఎందుకంటే ఈ చిత్తూరు చుట్టూ ఎక్కువ ఫారెస్ట్ ఉంది, ఫారెస్ట్ అడ్జసెంట్గా పార్కులు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి తల్లిదండ్రుల కంటే ప్రతి ఒక్కరు వాళ్ళ ఆడపిల్లలకు సంబంధించిన విషయాల్లో సోషల్ స్టిగ్మా కోసం ముందుకు రావడానికి ఎవరు ఇష్టపడరు. ఇంకా వాళ్ళు వాళ్ళు ఈ కేసు ఈ పర్టికులర్ సంఘటనలో వాళ్ళు పోలీసుల దగ్గరకు రాకుండా మా వన్ స్టాప్ సెంటర్ దగ్గరకు మేము తీసుకురావడానికి ఎంత కృషి చేసినామో ఇక్కడ స్థానికంగా ఉండే మీడియా సోదరులందరూ కూడా తెలుసు. అది వల్ల కొద్దిగా మార్పు వస్తే బాగుంటుంది. ఎందుకంటే ఏదైనా సంఘటన జరిగితే మన అమ్మాయికి జరిగింది, ఇంకోటి ఇంకోటి జరగకూడదు, ఇలాంటి విధవులను వదలకూడదు అని సంఘటన జరిగిన వెంటనే పోలీసు వాళ్ళు రిపోర్ట్ చేస్తే బాగుంటుంది. మన అవగాహన మనము తల్లిదండ్రులు తెలుసుకోవాలి. కలిసి ఉన్నప్పుడు తీశారు, వాళ్ళు కలిసినప్పుడు కాదు, ప్రేమ జంటలు ఒంటరిగా ఉన్నప్పుడు వీడియో తీయడము, వాడితో బెదిరించడం, అంతేకాని వాళ్ళు సెక్సువల్గా పార్టిసిపేట్ అయినప్పుడు వాళ్ళు తీసుకోలేదు. మా విషయాల్లో పొలిటికల్ పాయింట్ ఆఫ్ వ్యూ కాదు, మాకు only crime point of view. Political affiliation వేలో మా దర్యాప్తు కొనసాగదు. ఇద్దరు వచ్చి బ్యాంకులో, యాక్సిస్ బ్యాంక్లో లోన్ ఆఫీసర్స్గాను లోన్ మ్యాన్గా పనిచేస్తున్నారు, రికవరీ ఆఫీసర్గా.
రికవరీ ఆఫీసర్.
ఈ హేమ్ ప్రసాద్ అనే అతను కూలి పనులు ఇతర పనులు అని తెలిసింది. కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల కోసం మనం ప్రయత్నం చేస్తాం. రిలీజ్ అయినారు రిలీజ్ అయినారు మామూలుగా రిలీజ్ అయినట్లు కనిపిస్తారు.
పార్క్లో సీసీ కెమెరా.
బట్ ఈ నేర ప్రవృత్తి కలిగిన వాళ్ళు.
ఏం చేసా అట్లా నిజం చెప్పాను రా, వదిలేస్తాము. రొమాన్స్ మళ్ళీ ఏమని చెప్పి పిలుచుకుంటున్నారు ఆ పిల్ల? స్టార్టింగ్ ఏడుందా? స్టార్టింగ్ ఎక్కడ ఉండింది ఆ పిల్ల?
అలాంటిదేం లేదు, గట్టిగానే గస్తీ చేస్తున్నాము, టీంలు డివైడ్ చేస్తున్నాము, పంపిస్తున్నాము. కొన్ని కొన్ని సమయాల్లో కొన్ని ఏరియాలలో ఫోకస్ తగ్గిపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఆల్వేస్ ప్రతి ఏరియాను కూడా ఉన్న పోలీసులతో అన్నీ కవర్ చేయలేము. కొద్దిగా మేము ఇటు నుంచి కూడా ఈ సంఘటన తర్వాత మాకు కూడా ఒక బాధ్యత పెరిగింది. ఖచ్చితంగా ఇలాంటి జరుపుకోకుండా ఇట్లాంటి ఏరియాలన్నీ ఐడెంటిఫై చేసి ఇంకా జాగ్రత్తగా మా పోలీసులను కూడా అది అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు.
అంటే అనేటువంటి విమర్శలు కూడా ఉన్నాయి.
వాళ్ళ పేరెంట్స్ ముందుకు రానందువల్ల అబ్బాయి ముందుకు వచ్చాడు కాబట్టి మేము అబ్బాయి ఇచ్చిన యొక్క కంటెంట్స్ ప్రకారం కేసు కట్టాము. సంఘటన జరిగే ట్వంటీ ఫిఫ్త్, మనకు వచ్చి నోటీస్కి వచ్చిన ట్వంటీ నైన్త్ ట్వంటీ నైన్త్ అబ్బాయి మనం ఏ కంటే ఏ కంప్లైంట్ ఏమైతే రాసుకోవచ్చో దాని ప్రకారం నమోదు చేసాము. కంటిన్యూస్గా ఇమ్మీడియట్గా మేము మళ్ళా ఫర్దర్ బాధ్యత ఎవరైతున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళినాము. మళ్ళీ వాళ్ళు విత్ ఇన్ అవర్స్లోనే వాళ్ళని మేము వన్ స్టాప్ సెంటర్కి తీసుకురాగలిగినాము. కేసులో సంబంధిత నమోదు కేసు నమోదు. కాబట్టి దీంట్లో పోలీసుల వైపు నుంచి ఎలాంటి ఒకవేళ ఏదైనా కేసు ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ అప్పుడు వాళ్ళు రిలైజ్ చేయడం మనం చెప్తాం. ఒక ఇప్పుడు విత్ ఇన్ the టైంలో వాళ్ళు రిలైజ్ అనే విషయం మనం చెప్పలేము. భద్రతా లోపాలపైన ఖచ్చితంగా మేము ఆ డిపార్ట్మెంట్కి రిపోర్ట్ అనేది పెడతాం. ఎస్ కరెక్ట్, వన్ టౌన్లో చేయడం జరిగింది.
ఏ సార్ అది?
సేమ్ అతను వచ్చి ఓన్లీ నగలు దోచుకొని బెదిరించి పంపించడం రకము రీసెంట్గా చేసినారు. ఇలాంటివి ఎందుకంటే ఈ చిత్తూరు చుట్టూ ఎక్కువ ఫారెస్ట్ ఉంది, ఫారెస్ట్ అడ్జసెంట్గా పార్కులు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి తల్లిదండ్రుల కంటే ప్రతి ఒక్కరు వాళ్ళ ఆడపిల్లలకు సంబంధించిన విషయాలు సోషల్ స్టిగ్మా కోసం ముందుకు రావడానికి ఎవరు ఇష్టపడరు. ఇంకా వాళ్ళు వాళ్ళు.